వేలు, 18,000, 18,000, 18,000, 100, 100, 200, 200, 300, 400, 500, 600, 600, 700, 700, 800, 800, 19,000. 100, 100, 100, 100, 50, 50, 50, 1 50, 200, 200, 200, 19,200, 19,200, దో, 19,200, రెండు, 50, 50, 50, 50, 300, 300, 300, 300, 300, 300, 19,300, 19,300, 300, 300, 300, 300, 19,300, 19,300, దో, 19,300, 300, 300, 300, 300, 300, 300, 300. 19,400, 1, 2, 3.
ఇక ఫ్రెండ్స్, ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగినటువంటి AC మిర్చి యొక్క జెండా పాట వచ్చేసి 19,400 రూపాయలు అయితే పలకడం జరిగింది. ఫ్రెండ్స్, గత వారం నుండి చూసుకున్నట్లయితే ఇదే రేట్ అయితే పలుకుతుంది వరుసగా, పెరగట్లేదు, అసలు తగ్గట్లేదు కూడా. కావాలని కాకపోతే ఇంకా పెరగాలని కోరుకుందాం ఫ్రెండ్స్. అసలు ఎందుకు పెరగట్లేదు అనేది అర్థం అవ్వట్లేదు. ఇంకా పెరిగితే మాత్రం కొంచెం రైతులకు కొంచెం గిట్టుబాటు ధర అనేది వస్తుందని చెప్పేసి అందరూ భావిస్తున్నారు రైతులు. ఇంకా పెరగాలని, రేపు జరగబోయేటటువంటి జెండా పాటలో రేట్ పెరగాలని మనం అందరం కోరుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.